నెల్లూరు నగరంలోని స్థానిక రాధే ఇన్ గెస్ట్ హౌస్ నందు బొమ్మి నాగ కిషోర్ యాదవ్ ఆధ్వర్యంలో భారతీయ చైతన్య యువచన పార్టీ వ్యవస్థాపకుడు బోడె రామచంద్ర యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సమయాలు నిర్వహించారు బిసి బీసీవై పార్టీ ప్రజలలోకి తీసుకువెళ్లేందుకు అహర్నిషులు కష్టపడుతున్నారు రామచంద్ర యాదవ్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్య యాదవ్ నక్క దినేష్ రామ్మోహన్ నాగేంద్ర మురళిమోహన్ రాజు రమేష్ తదితరులు పాల్గొని జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు ఓడే రామచంద్రయ్య గారి జన్మదిన సందర్భంగా సమాజానికి అంతా కూడా ఒక శుభావని తెలియజేస్తూ ఈ సందర్భంగా తేదీ పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదున వా జన్మదినాన్ని కోటలు రాదే ఇన్లో మేమందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం ప్రధానంగా ఆశయాలు ఆలోచనతో ఏర్పడే చేసినటువంటి భారత చైతన్య యువజన పార్టీ సమ సమాజ నిర్మాణం కోసం రాజకీయ అధికారం అన్ని వర్గాలకి పంచాలనే సదుద్దేశంతో ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేసి విద్య వైద్యము ఉపాధి అదేవిధంగా రైతు భరోసా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా త్వరలో వారు తీసుకొని ప్రజల వద్దకు పోతున్నటువంటి పరిస్థితి త్వరలోనే జరుగుతుందని ఈ సందర్భంగా వారి జన్మదిన సందర్భంలో మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం సమాజం ఆలోచన సమాజానికి ఒక జవాబుదారితనం సమాజ నిర్మాణమే ఆయన ధ్యేయం దానికోసం నిరంతర పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి ఓడే రామచంద్రయ్య గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మీ ప్రతి ఒక్కరూ మేము తెలియజేస్తూ వారికి శ్రీరామ రక్షక్ ఉండే విధంగా ప్రతి ఒక్కరూ జీవిస్తున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారాలు ఈరోజు భారత చైతన్య యోజన పార్టీ అని బడుగు బలహీన వర్గాల కోసం పార్టీని నిర్మింపజేసి ఆ పార్టీని ముందుకు తీసుకుపోతున్నటువంటి శ్రీ బొడే రామచంద్ర యాదవ్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమంలో మనం అందరం బడుగు బలహీన వర్గాల అందరూ కూడా కలిసి ఆయనకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేదానికి రాధాకృష్ణకి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ యొక్క కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ భారత చైతన్య యువజన పార్టీ మనందరి కోసం నిర్మింపబడినటువంటి పార్టీ ఈ యొక్క పార్టీ ఈరోజు తొలి దశలోనే ఉంది ఈ యొక్క పార్టీ దినదినాభివృద్ధి చెంది ఈ బడుగు బలహీన వర్గాలన్నిటికీ నవనిర్మాణంలో సమసమాజాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ యొక్క పార్టీ ముందుకు పోతుందని ఆకాంక్షిస్తూ అదే రకంగా ఈ యొక్క పార్టీ నిర్మింప చేసినటువంటి రామచంద్ర యాదవ్ గారికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ దినేష్ యాదవ్ ఈరోజు బడుగు బలహీన వర్గాల జ్యోతి పేదల పాలిట పెన్నిది శ్రీ బొడే రామచంద్ర యాదవ్ గారి జన్మదిన సందర్భంగా కార్యకర్తలు మరియు అభిమానులు ప్రతి ఒక్కరూ ఎంతో అంగరంగ వైభవంగా రాధా నందు ఈ యొక్క కార్యక్రమానికి చాలా తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా ప్రతి జిల్లాలో మరియు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రతి ఒక్కరూ ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది కావున రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి ఎలా ముందుకు పోవాలనే దానికి పెద్దలందరూ కలిసి మాట్లాడుతూ ముందుకు తీసుకొని పోయే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుంది రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా నియోజకవర్గం గ్రామ పరిధిలోకి ఈ పార్టీని కమిటీల రూపంలో తీసుకెళ్తూ అదేవిధంగా ఒక పాదయాత్ర కూడా మా బోడే రామచంద్ర యాదవ్ గారి సమక్షంలో పెద్ద ఎత్తున ముందుకు పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా మీ యొక్క సపోర్టు చాలా మాకుంది చాలా సంతోషం ఇలాగే ఇప్పుడు మీ ఇది మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం ధన్యవాదాలు